అసలు కదలలేదు అక్కడికి. ఎక్కడైనా సింహ పిల్ల గర్జిస్తే చాలు ఏనుగులు భయం పుడుతుంది. అలాంటిది సింహాలు గర్జిస్తున్నప్పటికీ కూడా చెవిని పడలేదట, అలాగే చింతన చేస్తుందట. అంటే భయాన్ని కూడా జయించింది శివచింతనతో. భయం కానీ, మోహం కానీ, దాహం కానీ, ఆకలి కానీ, అంటే మనోవికారాలు దేహ వికారాలు రెండూ లేవు ఇక్కడ. కామము భయము మనోవికారాలు, ఆకలి దప్పిక దేహ వికారాలు, ఈ రెండు కూడా పట్టలేదు. అంటే దేహ మనోవికారాల్ని దాటిపోయి మనస్సు ఎక్కడున్నది అంటే ప్రాణలింగ పూజనా విఘ్నమునయందు పుట్టినట్టి చింత. తన ప్రాణలింగాన్ని ఆరాధిస్తూ ఉన్నప్పుడు జరిగిన విఘ్నం, ఈ విఘ్నం ఇంకా రాకూడదు, ఎందుకు ఇలా వస్తుంది అనే ఆలోచనతో శివచింతనలో దేహ మనోవికారాల్ని జయించింది ఆ తల్లి. మొత్తానికి వీళ్ళిద్దరికి ఒకటే తపన, ఎప్పుడు పడమటి కొండపై ఎక్కువ భానుడు. పొద్దున్న పూజ చేసుకొచ్చేశారు. అప్పటి నుంచి తాపత్రయం ఏంటంటే ఎప్పుడు అస్తమయం అవుతుంది, ఎప్పుడు మళ్ళీ సూర్యోదయం అవుతుంది, నేను ఎప్పుడు ఇలా పూజ చేస్తాను, ఇదే చింత వాళ్ళకి. ఎప్పుడు పడమటి కొండపై ఎక్కు భానుడు, ఎప్పుడు ఉదయించు నే పోదు నెప్పుడనుచు, ఇలా చింతపడుతున్నారు. ఈ లోపల సంధ్యా సమయం అయిందండి. ఎంత అందంగా వర్ణిస్తున్నాడు చూడండి. సూర్యాస్తమయం అయిందిట. సూర్యాస్తమయం జరిగినప్పుడు తూర్పున సూర్యుడు పడమటి వైపు వచ్చాడు. ఆ వచ్చిన తీరు వర్ణిస్తున్నారు. ప్రాగ్వధూమణి చిమ్మ పశ్చిమ దిక్కాంత పట్టిన చెంగల్వ బంతి అనగా కాల విష్ణుండంధకార దైత్యుని వ్రేయ చరమాద్రి పడిపోవు చక్రమనగా దినమహీరుఘమున తేజోమయంబుగా పండిరాలిన పెద్ద పండనంగా దివి నుండి దేవదానవ యుద్ధ రక్తాత్రమై నేలకూలు రథాంగమనగా. ఎలా పడుతున్నాడు సూర్యుడు, ఎర్రని సూర్యుడు ఆ పడమటి ఆకాశంలోంచి జారి పడుతున్నట్ట. ఆ పడడం ఎలా ఉన్నది అంటే తూర్పు అనే కన్య పడమర అనే కన్య చెంగల్వ బంతులాట్లు ఆడుకుంటున్నట్ట. చెంగల్వ బంతి అంటే ఎర్రగా ఉంటుందండి, చెంగల్వతో చేసిన బంతిట. ఆ చెంగల్వ బంతి తూర్పు అనే కన్య విసిరితే పడమర అనే కన్య పట్టుకుందా అన్నట్టుగా ఉన్నట్టు సూర్యభగవానుడు ఇక్కడ చెంగల్వ బంతిలాగా. ఎంత అందమైన భావన చూడండి. అంతేకాదు, కాలవిష్ణుండు అంధకార దెచ్చుని వ్రేయ చరమాద్రి పడిపోవు చక్రమనగా. కాలరూప విష్ణువు అంధకాసురుడు లేదా అంధకారం అనే రాక్షుణ్ణి సంహరించడానికి చక్రం ప్రయోగిస్తే ఆ చక్రం ఆకాశంలోంచి పడమట ఆకాశంలోకి జారి పడుతోందా అన్నట్టున్నాడు సూర్యభగవానుడు. అంటే నారాయణుని చేతి చక్రంలా ఉన్నాడు. దినమహీరుఘమున తేజోమయంబుగా పండిరాలిన పెద్ద పండనంగా. పగలు అనే చెట్టుకి పండిన పండు రాలిపోతుందా అన్నట్టున్నట్ట. దివి నుండి దేవదానవ యుద్ధ రక్తాద్రమై నేలకూలు రథాంగమనగా. ఆకాశంలో దేవదానవులు యుద్ధం చేస్తుంటే ఒక రథచక్రం రక్తంతో తడిసి జారిపోతుందా అన్నట్లున్నట్టు సూర్యభగవానుడు. ఆ ఎర్రని సూర్యుడిని ఇన్ని విధాలుగా వర్ణిస్తున్నారు. మొత్తానికి భానుబింబంబు గృంకే. కొంతసేపటికి రాత్రి అయింది. ఆ రాత్రి అయిన విధానం చూపిస్తున్నాడు ఇక్కడ. సర్వం శివమయం అనే దర్శనానికి వెళ్ళిపోవాలి ఇంకా, ఎందుకంటే వాళ్ళ చింతన శివచింతనే చేస్తున్నారు కనుక మొత్తం ప్రకృతి అంతా శివమయంగా చూస్తున్నాడు ఇక్కడ. లేదా ధూర్జటి మనకి సర్వం శివమయంగా చూపిస్తున్నాడు. చూడడం చేతనే వాళ్ళే కానీ అణువణువునా శివమయంగా చూడవచ్చు.